బీజేపీ పార్టీలో చేరితే మరక మాయం, బీజేపీలో చేరితే కేసులు గాయం. రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీలో ఇరవై ఐదు మంది చేరితే వారిలో ఇరవై ఐదు మందికి ఈడీ సిబిఐ క్లీన్ చిట్ దాకా మంజూరయ్యాయన్నమాట. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీలోకి ఇరవై ఐదు మంది చేరారన్నమాట. అందులో ఇరవై మూడు మందికి ఈడీ సిబిఐ క్లీన్ చిట్ లేదా బెయిల్ మంజూరైంది. అంటే పార్టీ మారితే మరక మాయమని చెప్తున్నారు అనమాట. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి బీజేపీ వాషింగ్ మిషన్లా మారిందని, ఆ పార్టీలో చేరగానే అవినీతి పరులు మరకలు తుడిచిపెట్టుకుపోతున్నాయని ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు పాతిక మంది ప్రముఖుల దాకా ఇలా జరిగిందని చెప్తున్నారు. వారి యొక్క పేర్లు చూద్దాం. ప్రముఖ నేతలు అనమాట అజిత్ పవారు, ప్ర ప్రతాప్ సర్నాయక్, అశోక్ చౌహాన్, సువేందు అధికారి, హిమంత బిశ్వ శర్మ, ప్రఫుల్ పటేల్ ఇలాంటి వాళ్ళు ఉన్నారన్నమాట. ఇప్పుడు అజిత్ పవార్ గురించి చూస్తే పార్టీ మార్పు ఎస్ ఎస్పీ నుంచి ఎన్డీఏ కూటమిలోకి రెండు వేల ఇరవై మూడులో జరిగారనమాట. ఏమిటి కేసు అంటే మహారాష్ట్ర స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో జరిగిన అక్రమాలలో పవార్ పాత్ర ఉన్నట్లు ఈడీ అభియోగం. రెండు వేల ఇరవై మూడు జూలైలో ఎన్డీఏ కూటమిలో చేరగానే ఆరు నెలలకు కేసు మూసివేత. అజిత్ పవార్ విషయంలో అలా జరిగిందనమాట. ప్రతాప్ సర్నాయక్ పార్టీ మార్పు శివసేన నుంచి ఎన్డీఏ కూటమిలోకి రెండు వేల ఇరవై రెండులో. ఒక సెక్యూరిటీ కంపెనీకి సర్నాయక్ చెందిన కంపెనీల మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలు అక్రమాలు జరిగాయంటూ ఈడీ కేసు. రెండు వేల ఇరవై రెండు జూన్లో ఎన్డీఏలో కూటమిలో చేరగానే మూడు నెలలకు కేసు మూసివేత. అశోక్ చౌహాన్ పార్టీ మార్పు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి రెండు వేల ఇరవై నాలుగులో. కేసు ఏమిటంటే ఆదర్శ్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అక్రమాలు పాల్పడినట్టు రెండు వేల పదకొండులో సిబిఐ కేసు నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈయన బీజేపీలో చేరారు. అప్పటి నుంచి కేసులో పురోగతి లేదు అశోక్ చౌహాన్. ఇది ఆదర్శ్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ ఉంది కదా, దానిలో కేసు అనమాట. అలాగే సువేందు అధికారి తృణమూల్ నుంచి బీజేపీలోకి వెళ్ళారన్నమాట రెండు వేల ఇరవైలో. ఏమిటి కేసు అంటే నారదా స్టింగ్ ఆపరేషన్ సంబంధించి రెండు వేల పదిహారులో సిబిఐ కేసు నమోదు చేసింది. రెండు వేల ఇరవైలో ఈయన బీజేపీలో చేరారు. అప్పటి నుంచి కేసులో పురోగతి లేదు సువేందు అధికారి మీద. అలాగే హిమంత బిస్ బిశ్వ శర్మ పార్టీ మార్పు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి రెండు వేల పదిహేనులో. శారదా చిట్ ఫండ్ కుంభకోణం సంబంధించి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఈడీ సిబిఐ కేసులు నమోదయ్యాయన్నమాట. రెండు వేల పదిహేనులో ఈయన బీజేపీలో చేరారు. నాటి నుంచి అంటే తొమ్మిదేళ్ళ కేసులు పురోగతి లేదు హిమంత బిశ్వ శర్మ కేసులో. అలాగే ప్రఫుల్ పటేల్ పార్టీ మార్పు ఎన్డీఏ నుంచి అదే ఎస్పీ నుంచి ఎన్డీఏ కుటుంబంలోకి వెళ్ళారన్నమాట రెండు వేల ఇరవై మూడులో. కేసు ఏంటంటే ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ విలీనము, ఎయిర్ ఇండియా నూట పదకొండు విమానాల కొనుగోలు విదేశీ సంస్థలు లబ్ధి చేకూర్చారని ప్రయత్నించారంటూ ఈ ప్రఫుల్ పటేల్ ఫస్ట్ ఎస్పీ నుంచి ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళారనమాట. ఈయన మీద కేసు ఏంటంటే ఇండియన్ ఎయిర్లైన్స్ అయిన విలీనం అయినమాట Air India Indian Airlines. Air India నూట పదకొండు విమాన కొనుగోలు విదేశీ సంస్థలు లబ్ధి చేకూర్చారా ప్రయత్నించారని ఈడీ సిబిఐ కేసు నమోదు చేసింది.
రెండు వేల ఇరవై మూడు జూలైలో ఎన్డీఏలోకి చేరిన తొమ్మిది కే తొమ్మిది నెలలకి కోల్ కేసు మాఫీ జరిగింది. కోల్డ్ స్టేజ్లో మరి కొంత నేతలు కేసులు అనమాట. అలాగా హసన్ ముష్రీఫ్, భావన గవాలి, యామిని, యశ్వంత్ జాదవ్, సీఎం రమేష్, రాణేందర్ సింగ్, సంజయ్ సేతు, కె గీత, సోవన్ చటర్జీ, చాగల్ భుజ్బల్, కృపాశంకర్ సింగ్, దివంగత కామత్, దిగంబర్ కామత్, నవీన్ జిందాలు, తపస్ రాయ్, అర్చనా పాటేలు, గీతా కోడా, బాబా సిద్దికి, జ్యోతి మిర్ధా కేసు కొనసాగుతుంది. సుజనా చౌదరి కేసు కొనసాగుతుంది అనమాట. అలాగా మొత్తంగా ఇరవై ఐదు మంది అనమాట. అజిత్ పవారు, ప్రతాప్ సర్నాయకుడు, అశోక్ చౌహాన్, సువేందు అధికారి, హిమంత్ బిశ్వశర్మ, ప్రఫుల్ పటేల్, హసన్ ముష్రీఫ్, భావన్ భావన గంగూలీ, యామిని, యశ్వంత్ జాదవ్, సీఎం రమేష్, రాణేందర్ సింగ్, సంజయ్ సేతు, కె గీత, సోవన్ చటర్జీ, చ చాగన్ భుజ్బల్, కృపాశంకర్ సింగ్, దిగంబర్ కామత్, నవీన్ జిందాల్, తపస్ రాయ్, అర్చనా పాటిల్, గీతా కూడా, బాబా సిద్దికి, జ్యోతి మిర్ధా, సుజనా చౌదరి ఇలాంటి వాళ్ళు అనమాట. అవినీతి ఆరోపణలు చిక్కుకుని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు బీజేపీ చేరిన ప్రముఖులు ఇరవై ఐదు మంది. శాశ్వతంగా మూసివేసిన కేసులు మూడు, తాత్కాలిక కోర్టు స్టే కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన కేసులు ఇరవై, ఒక ఏడాదికే బీజేపీ చేరిన నాయకుల సంఖ్య ఆరు, విపక్ష నేతలపై ఈడీ నమోదు చేసిన కేసులు తొంభై ఐదు పర్సెంట్, ఈడీ రాడార్లో ఉన్న ప్రముఖ నాయకుల సంఖ్య నూట ఇరవై ఒకటి, ఇందులో విపక్షాలకు చెందిన వారి సంఖ్య నూట పదిహేను. ఏ పార్టీ నుంచి బీజేపీలోకి ఎంతమంది వచ్చారో చూస్తే కాంగ్రెస్ నుంచి పది మంది వచ్చారు, ఎస్పీ నుంచి నలుగురు, శివసేన నుంచి నలుగురు, తృణమూల్ నుంచి ముగ్గురు, టీడీపీ నుంచి ఇద్దరు, ఎస్పీ నుంచి ఒకరు, వైఎస్ఆర్సీపీ నుంచి ఒకరు. ఈ విధంగా పార్టీ మారారన్నమాట ఇరవై ఐదు మంది. అందులో కాంగ్రెస్ వాళ్ళు పది, ఎస్పీ వాళ్ళు నలుగురు, శివసేన నలుగురు, తృణమూల్ నుంచి ముగ్గురు, టీడీపీ నుంచి ఇద్దరు, ఎస్పీ నుంచి ఒకరు, వైఎస్ఆర్సీపీ నుంచి ఒకరు. ఈ విధంగా ఇరవై ఐదు మంది మీద కేసులు మా మాఫీ అవుతున్నాయని చెప్తున్నారు అనమాట. ఈ విధంగా బీజేపీలోకి వస్తే కేసులు మాఫీ అయిపోతాయని చెప్పుకుంటూ వస్తూ కథనాలు ప్రచురించారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.